నలుగురిని నహీ ఫజ్లు సిద్ధి ముబారక్ అనే నలుగురిని అక్కడి నుంచి డబ్బులు ఇస్తాను టూ ల్యాక్స్ డీల్ అనమాట ఇది ఒక సుపారిలాగా మాట్లాడుకొని అక్కడి నుంచి వాళ్ళ నలుగర్ని తీసుకొని రావడం సెకండ్ నైట్ వదిలి తీసుకొని వచ్చారు అరౌండ్ వీళ్ళ మధ్యలో ఫోన్ కాంటాక్ట్ నడుస్తుంది అతను నిద్రపోతున్నారు రాత్రి వన్ ఓ క్లాక్ ఆ టైంలో ఈ నలుగురు ప్లస్ ఈ లేడీ డోర్ తీయడం అలాగే కుమార్ అందరూ లోపలికి రావడం అతను నిద్రపోతుంటే అతనికి మెడకి దారం వేసి మంచి రూపు వేసి వీళ్ళందరూ కూడా పట్టుకోవడం ఆ భార్య కూడా ఆమె దగ్గరుండి సహకరించి ముక్కులు ఎన్ని మూసిపెట్టి అతను దారంతో అతన్ని రెండు సైడ్ల స్ట్రాంగులేట్ చేయడం జరిగింది సో ఆ పెన్ను అతను చనిపోయాడు ఆ అమ్మాయి మరలా ఇతను బతుకున్నాడా లేదా అనేసి అతి క్రూరంగా ఇంకా బతుకున్నాడని చెప్పి భార్య భర్తని బతుకున్నాడని చెప్పి మళ్ళీ చెప్పి మరలా క్రూరంగా అతన్ని ఆ చనిపోయిన తర్వాత కూడా మరలా లాగి అతన్ని కాళ్ళతో తొక్కడం కొంతమీంద ఇలాంటి కారణానికి పాల్పడింది ఈ ఐదు మంది ఈమె ప్లస్ ఐదు మంది కూడా న్యాచురల్ డెత్ అనే విధంగా దీన్ని క్రియేట్ చేసి వంటగదిలో అతన్ని ఒక గురి వేసుకున్నట్టు ఈ బాధ్యత గొడవలు జరుగుతున్నట్టు ఆ బాధ భరించలేక గురి వేసుకున్నట్టు ఇతన్ని ఆత్మహత్య చిత్రీకరించాలనేసి ప్లాన్ చేసి ప్లాన్ చేశారు సో తల్లిదండ్రులు చూసి వాళ్ళకి తెలియదు కదా ఈ విషయం అన్న జరిగింది సో ఈ సందర్భంగా ఆయన కంప్లైంట్ ఇవ్వడం మా లోకల్ పోలీస్ ఇన్స్పెక్టర్కి ఎస్ఐకి డౌట్ రావడం ఇది కొంత అనుమానంగా ఉంది దాన్ని అన్ని కూడా పిలిపించడం అవన్నీ చెక్ చేయించడం డాక్టర్స్తో మాట్లాడేది కొంతవరకు డౌట్ ఉన్నటువంటి కేస్ అని చెప్పి అనుమానాస్పదమైన కేసుగా బుక్ చేయడం వల్ల మా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం ఈ లోపల ఏమైందంటే ఈ నలగరికి రెండు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈ యొక్క శశికుమార్ యాభై వేలు ఇచ్చారు ఆ యాభై వేలు రూపీ లక్ష యాభై వేలు బాకీ ఉంది ఇది కాంటాక్ట్ మటర్ కాబట్టి సో ఈ లక్ష యాభై వేలు ఇక్కడికి రండే ఇస్తానని చెప్పి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు వాళ్ళు వస్తే డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ ఇతను కూడా రిటర్న్ చేస్తారు రిటర్న్ చేస్తే ఇతను చివరికి నన్ను కూడా వీళ్ళు చంపేసేటట్టుంది ఇటువంటి కురవైనటువంటి వ్యక్తులు అని చెప్పి అతను భయపడి కంపేసేస్తున్నాడు నేను చేశాను ఈ లోపల మనకు మెడికల్ రిపోర్ట్లో కూడా ఇది క్లియర్గా మర్డర్ అనేసి మనకు క్లారిటీగా ఉంది సో ఈ ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేస్తున్నాం